హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో పాలకూర పచ్చి బఠానీ అండి. ముందుగా అయితే పాలకూరని ఈ విధంగా శుభ్రంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చి బఠానీలు కూడా ఒలిచి పెట్టుకుందామండి. ముందుగా అయితే పాలకూరని కట్ చేసుకొని శుభ్రంగా రన్నింగ్ వాటర్లో కడిగి ఉంచుకోవాలి. చూడండి, ముందుగా అయితే కొద్దిగా వాటర్ వేడి చేసుకున్న తర్వాత ఆ వాటర్లో పాలకూరని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఎక్కువసేపు పాలకూర ఉడకనవసరం లేదండి, ఒక్క ఐదు నిమిషాలు అలా మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే పాలకూరని ఈ విధంగా చల్ల నీళ్ళల్లో వేసేయాలండి, లేదంటే దాని కలర్ బాగా చేంజ్ అయిపోద్ది. ఇలా వేస్తే పచ్చగానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా తీసేసిన తర్వాత పాలకూరని మిక్సీలో వేసుకుందాము. ముందుగా అయితే తర్బూజా గింజలండి ఇవి, కాజు కానీ తర్బూజా గింజలు కానీ కొద్దిగా ఈ విధంగా నానబెట్టుకొని మిక్సీలో వేసేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని కొంచెం అంత జీలకర్ర, ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర ఉల్లిపాయ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, చూపించిన విధంగా కొద్దిగా అంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం అంత రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసానండి. స్ట్రక్చర్ బాగుంటుంది, కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చి బఠానీ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు పచ్చి బఠానీ బాయిల్ అవ్వాలండి, దీన్ని బాయిల్ చేయలేదు కాబట్టి ఇప్పుడు బాయిల్ అయ్యేదాకా ఉడకాలండి. ఈలోపు పసుపు, కారము, కొంచెం అంత ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా అంతా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక టమాటా కూడా వేసేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి అండి, కొంచెం అంత కసూరి మేతి క్రష్ చేసుకొని కసూరి మేతి కూడా వేసేసుకున్నాము. మసాలా అంతా వేసేసామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఇది బాగా మగ్గాలండి. చూడండి, చూపించిన విధంగా ఇంకొంచెం అంతా వాటర్ వేసుకొని మూత పెట్టి పచ్చి బఠానీ అయితే ఇది చూడండి మంచిగా మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఆయిల్ అంతా బాగా పైకి తేలిందండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుందాము. ఇలా అంతా కలిసేలాగా మసాలా అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు పాల మీద ఉన్న వెన్న కాస్త తీసి వేసేసుకుందామండి. చాలా ఎమ్మీగా రుచిగా ఉంటుంది. ఫ్రెష్ క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చు. కొద్దిగా అంతా పావుబాజీ మసాలా కూడా వేసానండి నేను, కలర్ మంచిగా ఉంటుందని.
ఫైనల్గా కొద్దిగా అంత బటర్ వేసుకుంటే పాలకూర పచ్చి బఠానీ కర్రీ అయితే చాలా టేస్టీగా, యమ్మీగా, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. రోటీలోకి, చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా హెల్తీగా కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పచ్చి బఠానీ అండి మటర్తో ఈ విధంగా ట్రై చేసి చూడండి. పాలక్ మటర్ కర్రీ అండి, చాలా టేస్టీగా, యమ్మీగా, ఈజీగా, సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.